Srisailam మండలాన్ని కొత్తగా ఏర్పాటయ్యే Markapur జిల్లాలో కలిపే ప్రతిపాదన మరోసారి తెరపైకి వచ్చింది. ప్రతిపాదిత Markapur జిల్లాలో స్థానికుల వినతి మేరకు శ్రీశైలాన్ని విలీనం చేసేలా జిల్లా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపినట్లు తెలిసింది. కొత్తగా ఏర్పాటయ్యే జిల్లాలో Markapur, Giddalur, Kanigiri, Yerragondapalem, Darsi నియోజకవర్గాల పరిధిలోని 26 మండలాలతో పాటు Nandyal జిల్లాలోని Srisailam మండలాన్ని సైతం విలీనం చేసేలా ఆ ప్రతిపాదనలో ఉన్నట్లు సమాచారం. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సలాం అందిస్తారు. Right, good evening Salam. Srisailam address మారబోతుందా? అసలు ఇది నిజమేనా? ఇది
Good evening Raj Kumar. మీరు అక్షరాల చెప్పింది వాస్తవం. ప్రస్తుతం ఇదే చర్చ సాగుతుంది Markapur డివిజన్ పరిధిలో. అయితే కార్తీక మాసం రావడంతో కూటమి ప్రభుత్వం Markapur డివిజన్ ప్రజలకు వరుసగా కానుకలు అందిస్తుందని చెప్పవచ్చు. మొన్నటి వరకు Markapur జిల్లా కోసము అహర్నిశలు పోరాటం చేశారు Markapur డివిజన్ ప్రజలు. అయితే ప్రస్తుతము ఈ Markapur జిల్లా ప్రకటన ఏమో కానీ ప్రస్తుతం Markapur జిల్లా ప్రకటన అనేది పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు Markapur జిల్లా ప్రకటన త్వరలోనే రానుంది. అయితే ఈ దశలో జిల్లా ప్రజలు అంటే Markapur డివిజన్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా Srisailam మండలాన్ని అంటే ప్రసిద్ధ క్షేత్రమైనటువంటి ప్రసిద్ధ శైవ క్షేత్రమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి శ్రీశైల క్షేత్రాన్ని సైతము Markapur జిల్లాలో కలపాలన్నటువంటి డిమాండ్ గత కొద్ది రోజులుగా Markapur డివిజన్ ప్రజలు వినిపిస్తున్నారు. అంటే Markapur జిల్లాతో పాటు ప్రస్తుతం Nandyal జిల్లాలో వెలిసినటువంటి శ్రీశైల క్షేత్రాన్ని అంటే పూర్తి స్థాయిలో Srisailam మండలాన్ని Markapur జిల్లాలో కలపాలని చెప్పేసి ఇప్పటికే సంతకాల సేకరణ సైతం సాగించారు పలువురు నాయకులు. అయితే ఈ వినతులను రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధం చేయాలని జిల్లా అధికారులకు ఆదేశాలు చేసినట్లు ఇప్పటికే పూర్తి స్థాయిలో సమాచారం మనకు అందుతుంది. ఈ నేపథ్యంలో జిల్లా అధికారులు సైతము త్వరితగతిన సంబంధిత ప్రతిపాదనలను ప్రభుత్వానికి అందించేందుకు అంటే నివేదికలు అంటే Markapur Srisailam మధ్య ఉన్నటువంటి ప్రస్తుతం దూరం చూస్తే Markapur నుండి శ్రీశైలానికి 84 కిలోమీటర్లు ఉంది. అయితే Srisailam నుంచి Nandyal కు, Srisailam నుండి Nandyal కు వచ్చేసి 164 కిలోమీటర్లు ఉంది దూరము. ఈ దూరాన్ని అంటే ప్రస్తుతం జిల్లా కేంద్రమైనటువంటి Nandyal కు వెళ్లేందుకు శ్రీశైల మండల వాసులు సైతం అనేక ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో Markapur డివిజన్ కేంద్రాన్ని జిల్లాగా ప్రకటించిన తర్వాత శ్రీశైలాన్ని Markapur జిల్లాలో విలీనం చేస్తే 84 కిలోమీటర్లు అంటే సాధ్యమైనంత త్వరగా అంటే అతి తక్కువ గంటల వ్యవధిలోనే Srisailam చేత ఈ Markapur కు చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో Srisailam లో ఉన్నటువంటి స్థానిక ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలుస్తోంది. Markapur జిల్లా ఏర్పడ్డగానే Markapur జిల్లాలో తాము ఒక భాగం కావడం తమకు ఆనందంగా ఉందని అక్కడి ప్రజలు తెలుపుతున్నట్లు ఇప్పటికే మాకు జిల్లాపై ఇక్కడ అందుతున్నటువంటి సమాచారం. ఎందుకనంటే ప్రధానంగా 164 కిలోమీటర్లు ప్రయాణించి Nandyal కు వెళ్లాల్సినటువంటి పరిస్థితి జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే, అదే Markapur జిల్లాలో Srisailam మండలాన్ని విలీనం చేస్తే 84 కిలోమీటర్లలోనే జిల్లా కేంద్రానికి చేరేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి Srisailam మండల ప్రజలు సైతం ఈ యొక్క Markapur జిల్లాలో తాము విలీనమయ్యేటటువంటి ప్రక్రియకు స్వాగతం పలుకుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో జిల్లా అధికారులు ఇప్పటికే ఈ ప్రక్రియపై అంటే రాష్ట్ర ప్రభుత్వము ప్రతిపాదనలు ఏంటి, అసలు పూర్తి విషయాలంటే స్థానిక ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటటువంటి నివేదికను అడిగింది. ఈ నివేదికను జిల్లా అధికారులు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు. ఈ తరుణంలో Markapur డివిజన్ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే తమకు ఎన్నో ఏళ్ళుగా, సుమారుగా 50 ఏళ్లుగా తమకు తీరని కల Markapur జిల్లా కళ నెరవేరుతున్నటువంటి పరిస్థితుల్లో శ్రీశైల క్షేత్రం అంటే ప్రస్తుతము Srisailam మండలంలో వెలిసినటువంటి శ్రీశైల క్షేత్రము తమ యొక్క జిల్లాలోకి రావడం అనేది చాలా ఆనందదాయకం, హర్షదాయకం అని చెప్పేసి డివిజన్ ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది.
ఓకే సలాం, ఇక ఈ Srisailam ఆన్ని Markapur జిల్లాలో కలిపే ఆలోచన లేదని కొందరు ప్రభుత్వ పెద్దలు అంటున్నారు. దీనిపై ఏమైనా సమాచారం ఉందా?
అంటే గతంలో Markapur డివిజన్ను జిల్లాగా ప్రకటన చేసేటటువంటి అంశం తెర మీదకి వచ్చిన సమయంలో మంత్రి స్వామి అక్కడ పర్యటించారు. Markapur డివిజన్ పరిధిలో తాము ఎట్టి పరిస్థితుల్లో Markapur డివిజన్ను జిల్లా చేస్తామని హామీ ఇచ్చామని, ఆ హామీ మేరకు ఎట్టి పరిస్థితుల్లో Markapur డివిజన్ను జిల్లాగా ప్రకటిస్తామని తెలపడం జరిగింది. అయితే ఇదే క్రమంలో ఆ సమయంలో మీడియా ప్రతినిధులు అప్పుడు మంత్రి స్వామి దృష్టికి ఒక సమస్యను తీసుకెళ్లారు. చాలా మంది Markapur డివిజన్ ప్రజలు Srisailam క్షేత్రాన్ని అంటే ప్రస్తుతం Srisailam మండలాన్ని Markapur జిల్లాలో కలపాలని చెప్పేసి డిమాండ్స్ వినిపిస్తున్నాయి కదా, దీని మీద మీరేమంటారని అంటే రాష్ట్ర ప్రభుత్వము అంటే ప్రభుత్వం తగిన నిర్ణయం తీసుకుంటుంది, ఇప్పుడే ఈ విషయంపై స్పందించలేని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. అయితే ఓవైపు మాత్రము ఇప్పటికీ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారము Markapur లో Srisailam ఆన్ని కలిపేందుకు ప్రభుత్వం సైతము సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. కానీ దీనిపై పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సి ఉంది. అంటే ప్రభుత్వం నుంచి అంటే అధికారులు పంపించినటువంటి ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అయితే ఎందుకంటే ఇక్కడ Srisailam ప్రజలు సైతము ఈ విషయాన్ని అంగీకరించరు అని చెప్పేందుకు కూడా లేదు. ఎందుకంటే Nandyal జిల్లా కేంద్రం అంటే ఇప్పుడు ప్రస్తుతము Srisailam Nandyal జిల్లాలో ఉంది. ఈ Srisailam జిల్లా కేంద్రమైనటువంటి Nandyal కు వెళ్లేందుకు సుమారు అక్కడి ప్రజలు 164 కిలోమీటర్లు ఏకధాటిగా ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుత పరిస్థితిని చూస్తే Markapur జిల్లాగా ప్రకటిస్తే Markapur కు Srisailam ఆనికి 84 కిలోమీటర్ల దూరం కేవలం. ఈ నేపథ్యంలో తమకు డబల్ అంటే జిల్లా కేంద్రానికి రాకపోకలు సాగించేందుకు దూరం సైతం చాలా తగ్గుతుంది, తమకు వ్యయ ప్రయాసాలు చాలా తగ్గుముఖం పడతాయి. కాబట్టి Markapur జిల్లా కావడంలో ఎటువంటి తమకు అభ్యంతరం లేదు అని చెప్పేసి Srisailam ప్రజలు సైతం చెప్తున్నట్టు మనకు సమాచారం అందుతోంది. కానీ ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం మాత్రము ఇప్పటికే Markapur డివిజన్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా Srisailam మండలాన్ని Markapur జిల్లాలో విలీనం చేసేందుకు చర్యలు తీసుకుంటుందనేటువంటి ప్రచారం అయితే సాగుతున్నప్పటికీ ఇటీవల ప్రతిపాదనలను పంపాలని చెప్పేసి జిల్లా అధికారులను ప్రభుత్వం కోరింది. ఈ నేపథ్యంలో అధికారులు ప్రతిపాదనలు పంపిన తర్వాత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఆ నిర్ణయము ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఏది ఏమైనప్పటికీ Markapur జిల్లా ఏర్పడగానే అందులో Srisailam మండలం అనేది విలీనం అవుతుందని మాత్రం కొందరు స్థానిక ప్రజలు సైతము, కొంతమంది పేర్లు చెప్పడానికి ఇష్టపడినటువంటి కొంతమంది నాయకులు సైతము ఖచ్చితంగా విలీనం అవుతుందని మాత్రం ఇప్పటికి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. Raj Kumar.
Okay right Salamika, thank you.